హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే చికెను నాటు దోసకాయ కర్రీ అండి. చాలా బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. ఎలా చేయాలో మనం ఇప్పుడు చూద్దాం. స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. గిన్నె పెట్టేసుకుందాం, ఆయిల్ వేసేసుకుందాం అండి. మేమైతే మట్టి పాత్రలో వండుకుంటున్నాం. ఎక్కింది కదా ఫ్రెండ్స్, ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు వేసుకోండి, యాలకులు, దాల్చిన చెక్క ముక్క, చిన్న స్టార్ పెప్పర్ అండి, మూడు లవంగాలు, పువ్వు ఉంటే పువ్వు వేసేసుకోండి. ఇందులో మనం పచ్చిమిర్చి వేసేసుకుందాం, ఆనియన్స్ అండి. ఉల్లిగడ్డ బాగా మగ్గాలండి. ఇందులో మనం కొంచెం కరివేపాకు వేసుకున్నామండి. ఉల్లిగడ్డ కొంచెం చా మగ్గాలి. ఉల్లిగడ్డ మగ్గింది కదండి, మనం ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం. చికెన్ బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. చికెన్ కూడా బాగా మగ్గని వేలింది కదా, పసుపు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి.
ఇట్లా మట్టి కుండలలో చేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. నాన్ వెజ్ అయినా వెజ్ అయినా ఏదైనా. కొంచెం మధ్య మగ్గాక మనం దోసకాయ వేసేసుకుందాం. మనం దోసకాయ వేసేసుకుందాం. నాటు దోసకాయ వేసుకోండి, నాటు దోసకాయతోనైతేనే బాగుంటుంది. వేసుకున్నాం కదండి, మంచిగా కలిపేసుకుందాం. మంచిగా మగ్గాలన్నమాట దోసకాయ కూడా. గల్లుప్పు వేసుకుందామండి. గల్లుప్పు అయితే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. కారం వేసేసుకుందాం, టేస్ట్కి సరిపడా కారం. మూత పెట్టేసుకుందామండి. చూద్దామండి. సరే, దోసకాయ మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక గ్లాస్ వాటర్ పోసేసుకుందాం. గ్లాస్ వాటర్ పోసేసుకున్నాం కదండి, మూత పెట్టేసుకుందాం. మంచిగా ఉడికిపోతుంది అన్నమాట. చూద్దామండి, ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర పుదీనా వేసేసుకుందాం. ఇప్పుడు వేసుకుంటే ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది మంచిగా చికెన్కి దోసకాయకి అనేది పడుతుంది అనమాట. పుదీనా పుదీనా ఫ్లేవరు చాలా బాగుంటుందండి. చికెన్ నాటు దోసకాయ వేసి వండుకుంటే కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. మన చపాతీకి అయితే చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకుందాం ఒక టూ మినిట్స్ చూద్దామండి. టూ మినిట్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం గరం మసాలా వేసేసుకుందాం.
టేస్ట్కి సరిపడా గరం మసాలా అన్నమాట. టూ మినిట్స్ ఉడికించుకుందామండి. మనం మసాలా వేసేసుకున్నాం కదా, టూ మినిట్స్ ఉడికించుకుందాం అండి. అయిపోయిందండి నాటు దోసకాయ చికెన్ కర్రీ. చూసారుగా ఎంత బాగా వచ్చిందో. మనం మట్టి గిన్నెలో వండుకుంటే చాలా టేస్ట్ కూడా వస్తుందండి. మట్టి గిన్నెలు వాడడానికి ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. నాటు దోసకాయ చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారా, మనం పొయ్యి మీద నుంచి తీసాక కూడా అది ఎలా ఉడుకుతుందో. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.